హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే మనకు కుట్టిన బ్లౌజు మనకి హ్యాండీ చంక దగ్గర ముడతలు వస్తే ఏం చేయాలో వీడియోలో అయితే చెప్తాను. నేను కుట్టిన ఒక్క బ్లౌజ్ అయితే అలానే కంప్లైంట్ అయితే వచ్చింది ఒకటి. ఇప్పుడు చూడండి, మనం ఏం చేయలేం కదా. దీన్ని ఇలా ముడతలు షోల్డర్ నెక్ చంక దగ్గర బుంగలు బుంగలుగా రావడానికి కారణం ఏంటంటే, సైజ్ ఇచ్చిన బ్లౌజ్ ఏమో వాళ్ళది 2 షోల్డర్ వచ్చేసి 2.5 ఉంది. కానీ వాళ్ళు ఏం చెప్పారంటే చిన్న షోల్డర్ వద్దు, నాకు 3 ఇంచులు పెట్టమని చెప్పారు. అందుకోసమే 3 ఇంచులు తీసుకున్నాను. ఆ 3 ఇంచుల షోల్డర్ వాళ్ళకి హ్యాండ్ ఎక్కువైపోయి చంక దగ్గర ఇలా ఉబ్బినట్టు ఇలా లేచినట్టుగా వస్తుంది. అందుకని మళ్ళీ ఏం చేయలేం కదా, అందుకోసం మళ్ళీ ఫ్రంట్ పార్ట్ ఒకటి విప్పేసుకొని మళ్ళీ సేమ్ అంతే షోల్డర్ 2.5 తీసుకొని నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. మనకి కొంచెం బుంగలుగా ఎత్తినట్టు వస్తే ఒక కుట్టేసుకుంటే సరిపోతుంది హ్యాండ్ ఇక్కడ చంక రౌండ్ దగ్గర, కానీ చాలా ఎక్కువ అయితే వచ్చేస్తుంది. ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే ఇలాగ టైట్గా బ్లౌజ్ వచ్చేసి టైట్గా వస్తుంది, ఫిట్టింగు డాట్స్ అంత బాగా లేదు అని చెప్పినప్పుడు కూడా డాట్ కూడా ఒకటి చేంజ్ చేద్దామని నేనైతే మెయిన్ డాట్ ఒకటి ఇలా స్టిచ్ అయితే మళ్ళీ మార్కింగ్ అయితే వేరు చేస్తున్నాను. చూడండి ఒకసారి. ఇలా ఈ హాఫ్ ఇంచు మనం ఉక్స్ పట్టి కాజపట్టికి వదిలేసుకోవాలి. మనము లైనింగ్ ప్లెయిన్ బ్లౌజ్ కుడితే మనం సైజుకి కూడా ప్లెయిన్ బ్లౌజే తీసుకోవాలి, లైనింగ్ బ్లౌజ్ కుడితే లైనింగ్ బ్లౌజే తీసుకోవాలండి. అది వేరు ఇది వేరు అలా తీసుకుంటే ఇలానే అవుతుంది ప్రాబ్లం వచ్చేసి. మనకి ఏ బ్లౌజ్ ఇస్తారో అదే తీసుకోవాలి. ఇలాగ మెయిన్ వచ్చేసి డాట్ వెడల్పు వచ్చేసి 1 ఇంచ్ అంటే 2 ఇంచుల పొడవు, 2.5 ఇంచు వెడల్పు వచ్చేసి 2 ఇంచులు, పొడవు వచ్చేసి 2.5 ఇంచులు. ఈ బ్లాక్ కలర్ బ్లౌజ్ కూడా నేనే కుట్టాను, ఇది బాగానే వచ్చింది అని ఇది మనకి ఇంకొకటి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఇదైతే ఫ్రంట్ పార్ట్ బుంగలు వస్తున్నాయి, అంత డాట్ షేప్ బాగా లేదా అని మళ్ళీ రిటర్న్ ఇస్తే మళ్ళీ మారుస్తున్న ఈ విధంగా చూడండి. ఇలాగా ఇక్కడ చంక వైపుకి ఇప్పుడు మనం 2.5 షోల్డర్ తీసుకున్నాం కదా, అంతే ఇలా మార్కింగ్ చేసుకొని చెస్ట్ లూజ్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. ఇలా 10 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ వరకే చెస్ట్ లూజ్ వరకే ఈ లోత్ అనేది ఇలా నేను కట్ చేస్తున్నాను. ఇలా ఇంకొకటి మనకి బాగా 10 ఇంచెస్ చెస్ట్ లూజ్ అంటే మనకి 40 plus 40 size blouse అన్నట్టు చెస్ట్ లూజ్ వచ్చేసి ఇలాగ మనకి రౌండ్ తిరిగినట్టు ఉండాలి కొంచెము. అందుకే ఇక్కడ క్రాస్ పట్టి దగ్గర ఇలా కొంచెం పైకి హాఫ్ ఇంచ్ అంత ఇలా కట్ చేస్తున్నాను. ఇలాగ మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ మనం కరెక్ట్గా చూసుకోవాలి, పైనది కిందది ఈక్వల్గా ఉందా లేదా అని రెండు.
ఇలా ఇప్పుడు నేను బుంగలుగా రాకుండా ఇలా అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఒకసారి. మనకి కొంచెం ఉంటే ఒక కుట్టేస్తే సరిపోతుందండి, సెట్ అవుతుంది. కానీ కొంచెం ఎక్కువగా వస్తే చూడడానికి కూడా అంతా బాగుండదు కదా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది. అందుకే ఈ హాఫ్ ఇంచ్ అంతా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ స్టిచ్చింగ్ చేసి అయితే నేను చూపిస్తాను బ్లౌజు. ఇక్కడ క్రాస్ పట్టి దగ్గర కూడా ఇట్లా మనకి స్ట్రైట్గా తీసుకున్నాను కదా, ఇప్పుడు వచ్చేసి కొంచెం కర్వ్ షేప్ లాగా తీస్తున్నా. మనకి ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర కర్వ్ ఎలా వచ్చిందో క్రాస్ పట్టి కూడా అలానే కర్వ్ అనేది తీస్తున్నాను. ఈ 4 ఇంచుల దగ్గర ఎందుకంటే మనకి మెయిన్ డాట్ దగ్గర వస్తుంది. ఇలా ఇక్కడ కూడా సేమ్ 2.5 ఇంచులే తీసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ అంతా ఇక్కడ చివర్లో కట్ చేయకూడదు, ఓన్లీ ఇక్కడ మెయిన్ డాట్ వచ్చే దగ్గర ఇలా కొంచెం కర్వ్ అనేది ఇలాగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడాలి ఫిట్టింగ్ మరి ఎలా వస్తుందో. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను బ్లౌజు. ఇలాగా కొంచెం లోపలికి ఇలా ఇలా కొంచెం కరువు లాగా కట్ చేయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది బాగా ఇలా కుదురుతుందని. మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచుల నుండి అయితే తీసుకున్నా నేనైతే. ఇలా 2.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత 1 ఇంచ్కి 1 ఇంచ్కి మొత్తం మనకి 2 ఇంచుల వెడల్పు, డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు. ఇక మిగతా డాట్స్ అయితే సేమ్ ఆటోమేటిక్గా అందరికీ తెలుసు అది. ఇలా ఇప్పుడు సేమ్ ఇదే మార్కింగ్ కింది వైపు కూడా చేస్తున్నాను. ప్రాబ్లం ఎందువల్ల అంటే ప్లెయిన్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్ తీసుకోవడం వలన ఇలాగనే మనకి ఎక్కువ తక్కువలు అనేది వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు ఒకసారి ట్రై చేయండి.